వారి దేవస్థానం మండలి సభ్యురాలుగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ సతీమణి కోలా విశాలక్ష్మి శ్రీకాళహస్తి దేవస్థానంలోని దక్షిణామూర్తి వద్ద ప్రమాణ స్వీకారం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ పాల్గొన్నారు అనంతరం కోలా విశాలక్ష్మి ముఖ్య అతిథుల సమక్షంలో ఆలయ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ కోటేశాయి అలాగే బోర్డు సభ్యులు కూటమి నాయకులు పట్టణ ప్రముఖులు కోలా విశాలక్ష్మికి దేవస్థానం కప్పి అభినందనలు తెలియజేశారు కోలా విశాలక్ష్మి మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి సభ్యురాలిగా తనకు అవకాశం కల్పించిన అలాగే ధన్యవాదాలు తెలియజేశారు ఆలయాభివృద్దికి తనవంతు కృషి చేస్తానని భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా కార్యాచరణ చేపడతామని కోలా విశాలక్ష్మి తెలియజేశారు ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం రెడ్డి గరికిపాటి రమేష్ పుణ్యం ఢిల్లీ కుమార్ వాసు ఆర్టీసీ మురళి చందు బీజేపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈ మన శ్రీకాళహస్తి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులుగా సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది నాకు ఈ అవకాశం ఇచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మధు మాధవ్ గారు సంఘటన మంత్రి మధుకర్జీ ఆ తర్వాత మా పార్టీ పెద్దలందరికీ మన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారికి అలాగే ఈరోజు ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈఓ గారికి టెంపుల్ సిబ్బంది అందరికీ దేవ దేవాలయ సిబ్బంది అందరికీ దేవస్థాన సిబ్బందికి ఈరోజు మా కోసం ఇంతమంది వచ్చారు ఎంతో చాలా మాటల్లో వర్ణించలేనంత సంతోషంగా ఉంది రెండు దశాబ్దాల క్రితం మా ఆయన ఈ దేవస్థానానికి చైర్మన్గా చేశారు రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ నాకు ఈ అవకాశం రావడం ఆ దేవదేవుని కృపగా అనుకుంటున్నాను నన్ను అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను ఈ అవకాశం రావడం నా నేను నా భాగ్యం అనే అనుకుంటున్నాను నా అదృష్టం మనందరం మన ఊర్లో మనమందరం చాలామంది కళలు కంటాం అలా నేను కూడా కలకన్నదాన్నే స్వామి సేవ చేయాలి అని ఈ అవకాశం నాకు రావడం ఈ అవకాశం నాకు రావడానికి దో నాకు సహకరించిన పెద్దలు ఇంకా మా పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను ఈరోజు ఈ ఆలయ ధర్మకర్తగా ప్రమాణ స్వీకారం చేసి మన ఆలయ అభివృద్ధికి మన ఆలయానికి సంబంధించిన ప్రతి దాంట్లోనూ నా మనస్సాక్షిగా ఆత్మసాక్షిగా నా కర్తవ్యాన్ని నిర్వ నిర్వహిస్తానని చెప్పి ప్రమాణం చేస్తున్నాను దక్షిణ కాశీగా పేరు శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడు జ్ఞానపరూ నమ్మ సమేత శ్రీకాళహస్తి ఈశ్వర స్వామి కార్తీక మాసం ఈరోజు చాలా పవిత్రమైనటువంటి దినం ఈరోజు మా ధర్మపత్ని శ్రీ విశాలాక్షి గారు శ్రీకాళహస్తి దేవస్థాన పాలక మండలి సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన దానికి ఆ యొక్క అవకాశం కల్పించిన భగవంతుడికి అదేవిధంగా పార్టీ పెద్దలు పివిఎన్ మాధవ్ గారు మధుకర్ గారు మా దైవం శ్రీనివాస రామానుజి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు అదే రకంగా ఈ యొక్క బోర్డు సభ్యులు కాబోయే బోర్డు చైర్మన్ సాయికి కొట్టే సాయికి మరి ఆలయ ఈవో గారికి వారి సిబ్బందికి ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఈరోజు ఇంత తెల్లవారితో ఈ వర్షంలో కూడా మరి ఇట్లా ప్రమాణ స్వీకారం జరుగుతుందని చెప్పి వచ్చి మమ్మల్ని అందరినీ దీవించినటువంటి మా పార్టీ పెద్దలకి పట్టణ పురప్రభులకి పార్టీలకి అటు జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు ఇంకా కూడా మా శ్రేయభిలాషులు వారందరూ కూడా నేను ప్రతి ఒక్కరికి ఈ యొక్క పత్రిక మీడియా ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనము శ్రీకాళహస్తి ఈరోజు చాలా భారతదేశంలోనే దక్షిణ కాశీగా పేరుంది ఈరోజు ఎన్నో వేల మందితో ఈరోజు కోట్లాది రూపాయలు శ్రీకాళహస్తి దేవస్థానానికి వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం మంచి ఆలోచనతో ఈరోజు మన కూటమి ప్రభుత్వం మన శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారు కూడా మన జరిగినటువంటి మరి ఈ సంవత్సరం జరిగిన శివరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరిగిన ఏ ఒక్క ఇబ్బంది లేకుండా పొరపాటు లేకుండా అదే రకంగా రేపు ఈ బోర్డు కూడా అందరూ కూడా కలిసి ఊరు పెద్దల్ని అందరినీ గౌరవించి వస్తున్నటువంటి భక్తుల పట్ల మనం గౌరవంగా మెలిగి భక్తులకు ఎలాంటి చిన్న అసౌకర్యం లేకుండా ఇంకా కూడా టెంపుల్లో ఉన్నటువంటి రానున్న భక్తులకి ఇక్కడ కాలహస్తిలో రాత్రి బస చేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి ఇంకా కూడా వస్తున్నటువంటి భక్తులకి రూమ్స్ అన్నీ కూడా వాళ్ళకి వస్తున్నటువంటి భక్తులు కలిగించి ఇక్కడ నిద్రపోయేటటువంటి ఒక ఆలోచన ఉంది కాబట్టి వారందరూ కూడా సౌకర్యాలు కల్పించాలి ఆలయం కూడా ఇంకా కూడా మనం అందరం కూడా కలిసి ఏ ఒక్క ఇది లేకుండా మనం మన ఈ దేవుడి కోసం మనం కృషి చేయాలా ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రోజుల్లో మేము ఈ ఆలయ పాలక మండలి అధ్యక్షులు ఉన్నప్పుడు ఎన్నో ఆలోచనలతో ఎన్నో కూడా మరి ఆ రోజు ఉన్నటువంటి మరి శాసనసభ్యులు కావచ్చు మరి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కావచ్చు ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ కూడా ఆలయ అభివృద్ధి కోసం ఇక్కడ కాళహస్తి శిష్యుడి మీద మనము ఈ ఊర్లో పుట్టడం వీడు పెరగడం వీడు జన్మనివ్వడం ఆ భగవంతుడు పూర్వజన సుకృత్యం భావించాలా అటు అటు అవకాశం ఇచ్చి భగవంతుడు మనకి ఆలయానికి అటు సభ్యులుగానో గానో మనకి కాళహస్తి శాసనసభ్యులు కానీ అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా ఆలయ అభివృద్ధికి మనం పాటుపడాలా తోడ్పడాలా ఇంకా కూడా మాస్టర్ ప్లాన్తో ఆలయాన్ని ఇంకా కూడా అందంగా సుందరంగా తీర్చిదిద్ది అందరూ సహాయ సహకారాలతో ముందుకు పోవాలని కోరుకుంటూ ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు మా యొక్క విశాలాక్షి మా శ్రీమతిని ఈరోజు ప్రమాణ స్వీకారం చేపించాము చాలా మంచిది ఈ రోజు అందరూ కూడా ఎమ్మెల్యే గారి దగ్గరుండి కూడా ఈ కార్యక్రమాన్ని చూసిన దానికి ఆయనకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని దీవించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం